ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి ఫ్యాన్సీ ఐటమ్ అండి. క్రిస్మస్కి న్యూ ఇయర్కి వచ్చింది కొత్త ఐటము. చూడండి, ఐటమ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా చక్కగా రేట్ అందుబాటులో ఫ్యాన్సీ ఐటమ్ అండి. శారీ మీద కూడా మనకి జంట నెమళ్ళు వచ్చినాయండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది. పెట్టుబడికి కానీ డైలీ వేర్కి కట్టుకోవడానికి కానీ ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి కానీ చాలా చక్కగా ఉంటుంది. ఫ్యాన్సీ శారీస్ అనమాట. పళ్ళుకి టసల్స్ కూడా వచ్చినాయి. హోల్సేల్గా ఇట్లా ఆరు ఎనిమిది శారీస్ సెట్ తీసుకున్న వాళ్ళకి మన షాప్ తరపున మనం ఇచ్చే రేటు చాలా అందుబాటు రేట్ అండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చూసారుగా ఎంత క్లాసీగా ఉందో. చక్కగా బ్యాగ్ ప్యాకింగ్ ఇచ్చారండి. ప్రతి శారీ కూడా ఇట్లా చక్కగా బ్యాగ్లో పెట్టి వస్తుంది. శారీ కట్టుకుంటే ఈ విధంగా వస్తుంది. డ్రెస్అప్ అయితే చాలా చక్కగా బాగుంటుంది. బడ్జెట్ వైజ్గా చాలా అందుబాటు ఐటమ్ అండి. కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇలా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా చక్కగా బుటాలు ఇచ్చారు మనకి, చాలా చక్కగా ఉంది. చూసారుగా ఎంత చక్కగా ఉంది ఐటము. ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ మనం చూస్తున్నది లేటెస్ట్ న్యూ ఐటమ్ అండి. క్రిస్మస్కి న్యూ ఇయర్కి వచ్చింది ఐటమ్. శారీ అయితే సూపర్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా చాలా బాగుందండి. ప్యూర్ వైట్ మీద మనకి కలర్స్ కలర్స్గా ఫెవిక్రీ కలర్స్ ఇచ్చారండి. కలర్స్ అయితే మనకి టోటల్గా ఇందులో సిక్స్ కలర్స్ కాంబినేషన్ వచ్చిందండి. సిక్స్ కలర్స్ కూడా చక్కగా బాక్స్ ప్యాకింగ్ వచ్చి క్యాటలాగ్ బ్యాగ్లో పెట్టి వస్తాయి. ఐటమ్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. శారీ కట్టుకుంటే ఈ విధంగా వస్తుందండి అవుట్ఫిట్. చూడండి ఎంత చక్కగా ఉందో. హాఫ్ అండ్ హాఫ్ అంటారు. కుచ్చిళ్ళ దగ్గర ఏమో మొత్తం ఫ్లవర్స్ వస్తాయి. దోపిడి వైపు వచ్చేసరికి మొత్తం ఇట్లా ఈ విధంగా ప్లెయిన్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా ఉంది ఫ్రెండ్స్, చాలా స్మూత్గా ఉంది. ఫ్రెండ్లీ నేచర్ అనమాట. అండ్ పళ్ళు కూడా టసల్స్ వచ్చినాయండి. పళ్ళుకి ఈ విధంగా టసల్స్ ఇచ్చారు. చాలా చక్కగా ఉంది, బాగుంది ఐటమ్. మంచి షైనింగ్ కూడా ఉందండి శారీ కూడా. ఈ ఐటమ్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే బ్లౌజ్ వచ్చేసరికి మనకి చక్కగా పట్టు బ్లౌజెస్ ఇచ్చారండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బ్యూటిఫుల్గా చాలా చక్కగా ఉంది. బ్లౌజ్ మీద మనకి చక్కగా సీక్వెన్స్ వచ్చినాయి, గోల్డ్ జెరీ లైన్స్ వచ్చినాయి. శారీకి తగ్గట్టుగా బ్లౌజ్ కాంబినేషన్ కూడా భలే చక్కగా ఇచ్చారండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఎల్లో కలర్కి ఎల్లో కలర్, యాష్ కలర్, పిస్తా green, baby pink colour, sky blue colour and fancy metallic colour. టోటల్గా ఇట్లా ఈ విధంగా సిక్స్ కలర్స్ వస్తాయండి. ప్యాకింగ్ అయితే ఎక్సలెంట్ ప్యాకింగ్. అమ్ముకునే వాళ్ళ కోసం మనం ఒక ప్రత్యేకమైన ధర నిర్ణయి నిర్ణయించామండి. కేవలం మూడు వందల ఎనభై రూపాయలకి ఇస్తున్నాము. బాక్స్ ఐటమ్ అనమాట. అమ్ముకునే వాళ్ళు ఇంటి దగ్గర కూర్చొని చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకుంటే ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా చక్కగా అమౌంట్ పే చేస్తే మేము కొరియర్ చేస్తాము. కొత్త కొత్త ఐటమ్స్ ఇంటి దగ్గర కూర్చొని అమ్ముకోవచ్చండి. ఫ్రెండ్స్, సూపర్ సూపర్ డిజైన్స్ ఇస్తున్నానండి. మూడు వందల అరవై ఐదు రోజులు ఆడవాళ్ళు ఇష్టపడే డిజైన్స్, ఆడవాళ్ళు కట్టుకునేవి. ప్రతి ఐటమ్ కూడా సూపర్గా ఉంటుంది. మీ చుట్టాలకి, రిలేటివ్స్కి, పెట్టుబడులకి, రోజువారీగా కట్టుకోవడానికి చాలా చాలా బాగుంటాయండి శారీస్. ప్రతి చీర కూడా ఆరు ముప్పై కొలత వస్తుందండి. అమ్ముకునే వాళ్ళకైతే అసలు మంచి వరం లాంటి ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా మంచి పేరు తీసుకొచ్చే ఐటమ్స్. డిజైన్స్ చూస్తున్నారుగా, ప్రతి డిజైన్ కూడా హైలైట్. రాధాకృష్ణ ఫ్యాషన్స్ వాళ్ళు ఈ ఐటమ్ అయితే కం కంటిన్యూగా నాలుగు సంవత్సరాల నుంచి విపరీతంగా అమ్ముతున్నామండి. ఎంతో మందికి పేరు తీసుకొచ్చింది, ఎంతో మందికి ఒక రూపాయి డబ్బులు వచ్చేటట్టుగా చేసిన ఐటమ్ అనమాట ఇది. వదినమ్మ శారీస్ అంటారు, రాధా సమోసా శారీస్ అని కూడా అంటారు. ఐటమ్ అయితే చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి, భలే చక్కగా ఉంటాయండి. అన్ని వయసు వాళ్ళకి నచ్చుతాయి. ఇరవై ఏళ్ల వయసు వాళ్ళు కట్టుకోవచ్చు, అరవై ఏళ్ల వయసు వాళ్ళు కట్టుకోవచ్చు. శారీస్ చూస్తున్నారుగా ఎంత చక్కగా, ఎంత డిజైన్స్ బ్యూటిఫుల్గా ఉన్నాయి.
రాధాకృష్ణ ఫ్యాషన్స్ వాళ్ళు మీ అందరి కోసం చాలా స్పెషల్ రేట్ ఇస్తున్నారు. బ్రాండెడ్ ఐటమ్ ఇది. ఆరు ముప్పై ఒరిజినల్ క్వాలిటీ అనమాట. ఆరు ముప్పై కొలత వస్తుంది అనమాట. సూర్యకాంతంలాగా ఉన్నా కూడా ఎవరైనా కట్టుకోవచ్చు. శారీస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. కేవలం మూడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నారండి. మిస్ అవ్వకుండా చక్కగా ఎవరు ఏ సెట్ కావాలంటే ఆ సెట్ కొనుక్కోండి. నచ్చితే ఇట్లా నాలుగు తీసేసుకోవాలండి. ఏదైనా సరే ఇలా నాలుగు నచ్చితే నాలుగు ఇచ్చేసేస్తాం. సింగిల్ శారీస్ మటుకు ఇవ్వమండి. సింగిల్ శారీ కావాలనుకునే వాళ్ళు మటుకు దయచేసి ఫోన్ చేయొద్దు. హోల్సేల్గా మాకు ఇట్లా ప్యాకెట్ కావాలండి, లేదా మేము ఇంటి దగ్గర నలుగురు ఉన్నాం, తలా ఓ చీర పంచుకుంటామండి అనుకున్న వాళ్ళు నాకు వాట్సాప్ చేయండి. ఫోన్లో మటుకు చేయొద్దు ఫ్రెండ్స్, ఫుల్ బిజీగా ఉంటాము. వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine double five zero four two zero six zero one. PhonePe number, Google Pay number ఇదేనండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తాం అనుకునే వాళ్ళు మటుకు దయచేసి ఫోన్లు చేయొద్దండి, మెసేజ్లు చేయొద్దు. ఫోన్పే, గూగుల్ పే ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? రాధాకృష్ణ ఫ్యాషన్స్, గుంటూరు.